వైద్యుడు సమభావన సాధ్యుడు సహకారం ప్రాణం అంటూ స్వరమెత్తిన చంద్రుడు నిలువెత్తున సూర్యుడు ఐదు కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు ఐదు కొట్ట తెలుగు భూమి విడుదలొక్కడు

నదుల అనుసంధానం చేసి కృష్ణా డెల్టాలో రెండు పంటలు గాని మూడు పంటలకు నీళ్లు ఇవ్వాలనేది నా ఆలోచన చంద్రబాబు మాట ఇస్తే ముమ్మాటికి జరుగుతుంది ముమ్మాటికి జరుగుతుంది సంపద సృష్టించేందుకు తన మేధస్న్ని ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ బ్రాండ్ అంబాసిడర్ ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత దాన్ని కొనసాగించిన వారసత్వం నాదే